ఆరోగ్యమే మహాభాగ్యమని, పిల్లల ఆరోగ్యం కోసం ప్రభుత్వం అందజేస్తున్న నులిపురుగుల నివారణ మాత్రలు పిల్లలందరికీ వేయాలని గాంధీనగర్ కౌన్సిలర్ సంగీత ఠాకూర్ అన్నారు. గురువారం తాండూరు మున్సిపల్ పరిధిలోని గాంధీనగర్లో ఉన్న అంగన్వాడీ ప్రాథమిక పాఠశాలలోని విద్యార్థులకు, చిన్నారులకు ప్రభుత్వం అందజేస్తున్న ఆల్బెండజోల్ మాత్రల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ ఆల్బెండజోల్ మాత్రలను స్థానిక కౌన్సిలర్ సంగీత ఠాకూర్ విద్యార్థులకు, చిన్నారులకు డాక్టర్ల సమక్షంలో అందజేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ సంగీత మాట్లాడుతూ ప్రభుత్వం పిల్లల ఆరోగ్యం కోసం నులిపురుగుల నివారణ ఆల్బెండజోల్ మాత్రలను పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. పిల్లలు బలహీనంగా, విరోచనాలు, తలనొప్పి, రక్తహీనత, కడుపు నొప్పి అలాంటి వ్యాధుల నివారణ కోసం ఆల్బెండజోల్ మాత్రలు ఎంతో ఉపయోగకరమని అన్నారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి పిల్లలకు అందించాలని అన్నారు. అదేవిధంగా పిల్లలు మలమూత్రాలు చేసినప్పుడు చేతులను శుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు మాధవి, అంగన్వాడీ టీచర్ రాధ, ఆయమ్మ Anitha, school chairman Lalitha, A N M Shantha, ASHA worker Sujatha, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులున్నారు.
ఉంచుకోవడము ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ జరగొద్దు అంటే మనం హెల్తీగా నీట్గా ఉండాలి. ఒకవేళ మనకు బాడీలో అలాంటి నులు పురుగులు ఏమన్నా ఉంటే మనకి ఇప్పుడు గవర్నమెంట్ ఆల్పెండోజల్ అనే టాబ్లెట్స్ ని ప్రతి స్కూల్ కి, అంగన్వాడికి సరఫరా చేయడం జరుగుతుంది. మన ఏఎన్ఎం సిస్టర్ శాంత గారు, ఆశా వర్కరు సుజాత గారు, మరి మన ఆ, డాక్టర్ రాజేశ్వరి గారు, నరసమ్మ గారు, వీళ్ళందరూ వచ్చి మనకు స్కూల్స్ కి, మన వార్డు గాంధీనగర్ ఇరవై వార్డుకి ఉన్న ప్రాథమిక పాఠశాల అంగన్వాడీలో ఈ టాబ్లెట్స్ ఇవ్వడం.
జై శ్రీరామ్.
అయితే ఈ టాబ్లెట్స్ ఎవ్రీ సిక్స్ మంత్స్ కి, ప్రతి ఆరు నెలలకు కంపల్సరీ వేసుకోవాలి. మనకున్న మన మాకు ఏ కడుపు నొప్పి లేదు మేడం, మాకేం తలనొప్పి లేదు మేడం అని వేయకుండా కాదు, ఉన్నా లేకున్నా వేసుకోవాలి. ఒకవేళ ఏమన్నా మనకు లోపల ప్రాబ్లం ఉన్నా క్లీన్ అవుతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు ప్రతి సిక్స్ మంత్స్ కి మనకి ఆల్పెండోజల్ టాబ్లెట్స్ వేసుకోవాలి. ఇంకొకటి వన్ టు టూ ఇయర్స్ వాళ్ళు హాఫ్ టాబ్లెట్స్ వేసుకుంటారు. ఇంకా త్రీ ఇయర్స్ నుంచి నైన్టీన్ ఇయర్స్ పిల్లల వరకు ఈ albendazole tablet one tablet every six months కి వెయ్యాలి. అయితే మన గవర్నమెంట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మనకు గవర్నమెంటే ఆల్పెండోజల్ టాబ్లెట్స్ ని మన స్కూల్స్ కి, అంగన్వాడికి సప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మీ పేరెంట్స్ కూడా చెప్పండి, మేము నీట్ గా డైలీ స్నానం చేస్తాము, చేతులు కడుక్కొని తింటాము, కాబట్టి సోప్ కానీ డెటాల్ కానీ ప్రొవైడ్ చేయమని చెప్పాలి.
జై శ్రీరామ్.
ఓకేనా?
Thank you. స్నానం చేయాలి. మనం ఏ తిన్నా హ్యాండ్స్ వాష్ చేసుకోవాలి. మనం టాయిలెట్స్కి వెళ్తాం కదా, లాట్రిన్స్కి టాయిలెట్స్కి వెళ్ళినప్పుడు కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలి హ్యాండ్స్. అర్థమైందా? సోప్ తోటి, అది కూడా సోప్ యూజ్ చేయాలి. ఖాళీ చేతులు కడుక్కోవద్దు, ఓకేనా? లేకుంటే డెటాల్ యూజ్ చేయాలి. అర్థమైందా? ఒకవేళ ఇప్పుడు తెలియకపోయినా మీరు ఇంట్లో మీ పేరెంట్స్కి చెప్పండి. ఆ? నీట్గా ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యము. మనం ఆరోగ్యంగా ఉంటేనే మనము హెల్తీగా ఉంటాము. మన మైండ్ కూడా బాగా వర్క్ చేస్తుంది. మనం
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.